అలగి తొలగి నిలిచినచో చెలిమి జేయ రమ్మనిలే, చొరవ చేసి రమ్మనుచో మర్యాదగా పొమ్మనిలే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. బాబా బాబా బా, ఏం చెప్పావు బాసు, ఏం చెప్పావు. జిందాబాద్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జిందాబాద్. ఏయ్, మా ఓడి బొమ్మ ఏంట్రా, మా ఓడి బొమ్మ.
జాగ్రత్త, నేను వెళ్తాను.
ఎక్కడికి?
నిన్ను మీ పవర్ స్టార్ వచ్చి కాపాడతారు.
ఆహా అలాగా, ఎలా? యాషలు సంజనా అనుకో, సంజనా లాగా యాక్ట్ చెయ్యి.
నేనా?
ఏ మన నలభై ఏళ్ళ ఫ్రెండ్షిప్లో నాలుగు నిమిషాలు నా కోసం సంజనా లాగా యాక్ట్ చేయలేవా?
నలభై ఏళ్ళ ఫ్రెండ్షిప్పా? సరే చెప్పు.
సంజనా వేగా దా.
చెప్పు.
ఆయ్ ఆయ్ ఆయ్, లవర్ అంటే అంత దూరంగా ఉంటుందేంటి, దగ్గర రా. అరే అయ్యా, అసలు ఇంత నాటకాలు వద్దురా.
చెప్పు.
హెయిర్ ఏంటమ్మా ఎంత సిల్కీగా ఉంది, సన్ సిల్కా? ఈ ఐస్ చూడు ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో, ఐటెక్స్ కాజలా. ఈ లిప్స్ ఏంటి బంగారం అంత రొమాంటిక్గా ఉన్నాయి, స్ట్రాబెర్రీ ఫ్లేవరా? బాడీ ఏంటి బంగారం ఎంత వేడిగా ఉంది, నేను పక్కనున్నానన్నా ఉంటుందిలే. ఈ టైంలో లవర్స్ ఏం చేసుకుంటారో చేసేద్దాం. అంటే అవ్వదు, చేసేద్దాం. నువ్వు అలాగే కళ్ళు మూసుకో, మిగిలింది నేను చేసుకుంటా. నువ్వు కొంచెం కోఆపరేట్ చేస్తే. ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? నేను జస్ట్ నటించమన్నా, జీవించమనలా. ఈ జన్మకి ఈ ప్రతీకాడు ఆ సంజనాకే. ఎవరికి? ఆ సంజనాకే. అంతకు మించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకు, ఆశలు పెట్టుకో మాకు. ఇంటికి తీసుకెళ్ళు ప్లీజ్.